Good morning, welcome back to MMZ RUCHULU ఛానల్కి. బాగున్నారు అందరూ? బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వేడి వేడిగా కూల్ కూల్ వెదర్ ఉంది. వేడి వేడిగా నువ్వుల బొప్పట్లు అండి. ఇంకా నువ్వుల చపాతీ అనుకోవచ్చు, బొప్పట్లు ఎవ్వైనా అనుకోవచ్చు, కానీ సూపర్గా ఉంటాయి, చాలా హెల్దీ. మళ్ళీ పిల్లలకు ఇలా సింపుల్గా చేసేయచ్చు. చాలా తక్కువ టైము, ఎక్కువ బలము, తక్కువ టైము తీసుకుంటుంది కాబట్టి ఇలా చేసియండి పిల్లలకు. చాలా సూపర్గా, సింపుల్గా, చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు. తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రండి. వేడి వేడి నెయ్యి వేసుకొని తింటే ఉంటాయి నువ్వుల బొప్పట్లు. ముందుగానండి కొన్ని నువ్వులు మీ ఇష్టమైన నువ్వులు తీసుకోవచ్చు. ఒక కప్పు నువ్వులు తీసుకుంటున్నాను నేను. ఇలా స్టవ్ ఆన్ చేసి ఇలా పెంక ఏదైనా ఒక బౌల్ పెట్టి మంచిగా దూరంగా మంచి వాసన వచ్చేటట్టు లో ఫ్లేమ్లో పెట్టే వేయించుకోవాలండి. ఎందుకంటే నువ్వులు త్వరగా కలర్ చేంజ్ అయ్యి చిటపటలాడతాయి. కలర్ కొద్దిగా చేంజ్ అయినా చేదు వస్తుంది. మంచిగా ఇట్లా మంచి వాసన వచ్చే వరకు ఇలా వేయించుకోవాలి. తర్వాత బెల్లం అండి, ఇదిగోండి ఇప్పుడు బెల్లం తురుము ఇదిగోండి ఇలా కట్ చేసుకోండి. బ్లాక్ ఉన్నా సరే, ఇలా తెల్ల బెల్లం అయినా సరే, ఏదైనా సరే మీ దగ్గర ఏది ఉంటే కూడా, కానీ చాలా హెల్తీ కాబట్టి పిల్లలకి బెల్లంతో చేసి ఇచ్చిన ఏ రెసిపీ అయినా పిల్లలకైనా పెద్దలకైనా చాలా హెల్తీ, చాలా ఇష్టంగా తింటారు. పెద్దలకు కూడా బెల్లం అంటే చాలా ఇష్టం ఉంటుందండి, చెప్పడానికి వాళ్ళు ఇబ్బంది పడతారు. తర్వాత ఒక మిక్సీ జార్లో ఇలా నువ్వుల్ని చల్లారిన తర్వాత ఇలా వేసుకొని ఒకటో రెండో ఇలాచీలు వేసుకోండి, మంచి వాసన వస్తుంది. తర్వాత ఇలా నేనైతే బరక బరకగా చేసుకున్న బరక బరకగా కొంచెం గ్రైండ్ చేసుకున్నాను, మీ ఇష్టమైనట్టు చేసుకోవచ్చు. ఇది మొత్తం చేసిన తర్వాతనే బెల్లం వేయాలండి, లేకపోతే ముందే నువ్వులు బెల్లం వేస్తే రెండు గడ్డల్లాగా అయిపోతుంది. నువ్వులు మిక్సీ చేసుకున్న తర్వాతనే బెల్లం వేస్తేనే కొంచెం పొడి పొడిగా ఉంటుంది. ఇదిగోండి ఇలా. లేదు మీరు రెండు ఒకటేసారి వేస్తే పొడి పొడిగా రాదండి, మొత్తం గడ్డలాగా అయిపోతుంది. ఒకసారి చేసి చూస్తే తెలుస్తుంది. తర్వాత గోధుమ పిండి తీసుకున్నానండి నేను. కొంచెం ఉప్పు, కొంచెం నెయ్యి, ఆయిలు వేసి నానబెట్టాను అంతే. సో ఇదిగోండి, మీరు చపాతీ ఎంతైతే తినాలనుకుంటున్నారో అంత మోతాదులో ఇలా పిండిని ఇలా తీసుకోండి. తీసుకొని ఇలా చిన్నగా చపాతీలాగా చేసి కొద్దిగా ఇదిగోండి ఇలా మీ ఇష్టం ఉన్నంత పెట్టుకోవచ్చు. పూర్ణం ఎంత బాగుంటే అంత బాగుంటుందండి రోటీ. కానీ నువ్వులది అయితే ఎంత బాగుంటుందండి, చాలా టేస్ట్ టేస్ట్గా ఉంటుంది. అసలు పిల్లలైతే చపాతీ తినకున్నా కూడా ఇలా తినేస్తారు. చపాతీ తినడం ఇష్టం లేని పిల్లలకు కూడా ఇలా చేసిస్తే ఇలా తినేస్తారు.
సో ఇదిగోండి, ఇలా కొద్దిగా పిండి స్ప్రింకిల్ చేసి ఇలా మరీ సన్నం మరీ దొడ్డు లావుగా లేకుండా మీడియంలాగా వచ్చేటట్టు చేసుకోండి. మంచి వేడి వేడి పెనం మీద వేస్తే మీకు నెయ్యి నచ్చకపోతే నేను నెయ్యి వేస్తున్నాను. నెయ్యి మస్తు ఉంటుందండి కాంబినేషను, బెల్లం, నువ్వులు, నెయ్యి. అండ్ మీకు నెయ్యి నచ్చకపోతే ఆయిల్ కూడా పెట్టుకోవచ్చు. ఎంత హెల్దీ చూసారా. పిల్లలకు చాలా ఆరోగ్యకరంగా అండి, పెద్దవాళ్ళకు కూడా అంతేనండి. ఇలా చేసుకుంటే మన నువ్వుల బొప్పట్లు వేడి వేడి కూల్గా ఉన్న వెదర్ ఎలా ఉన్నా, బయట వర్షం వచ్చినా ఎలా ఉన్నా ఇంకా తినడానికి చాలా మంచిగా అనిపిస్తుంది. ఇట్లా వేడి వేడిగా నువ్వుల బొప్పట్లు ఎంత బాగుంటాయి అంటే నోట్లో వేస్తే కరిగిపోతాయండి. ఒక్కసారి ట్రై చేయండి. నచ్చితే మాత్రం, వీడియో నచ్చుతుంటే మాత్రం లైక్ చేయండి. మీరు ఎలా చేస్తారో చపాతీ అంటే నువ్వులు బెల్లంతో చపాతీ కానీ ఆ బొప్పట్లు కానీ ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. ప్లీజ్ దయచేసి ఒక్క లైక్ చేయండి, చాలామందికి రీచ్ అవుతుందండి. ఇంకా నాకు కొంచెం బూస్టింగ్ దొరుకుతుంది. ఓకేనా? ఇలా వేడి వేడిగా చూసారా, వేడి వేడిగా ఇలా తెంపితే ఉంటుంది లేయర్ లేయర్గా సూపర్. నోట్లో నీళ్ళు వస్తున్నాయి కదండి, నిజంగా చాలా బాగుంటుంది. ఇది కానీ చూసారా, రోజు నిమిషాలలో మనము నువ్వుల పొడి మిక్సీ చేసుకొని పెట్టుకున్న ఇలా రెడీమేడ్గా ఎప్పుడంటే అప్పుడంటే చేసుకోవచ్చు. చపాతీలో కొంచెం ఇలా వేసి నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. పక్కకున్న బెల్ ఐకాన్ మాత్రం తప్పకుండా.